అందరికీ నమస్కారం అండి. kisanTelugu YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితికి మా బజార్లో ఉన్న చిన్న పిల్లలైతే చిన్న వినాయక స్వామిని అయితే పెట్టారనమాట. అలాగే వాళ్ళకి మన వంతు మన వంతు సపోర్ట్ అయితే చేసి వారికి పందిరిని కష్టపడి వాళ్ళకి పందిరిని వేసి ఇచ్చామన్నమాట. అలాగే కొంతమంది పెద్దల సహాయంతో అక్కడుండే పిల్లలకు ముగ్గులు మరియు కుర్చీలాట అలాగే ఖోఖో వంటివి ఆడిచ్చామండి. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంతమంది ముగ్గులు వేశారో. చాలా మంది పిల్లలు బాగా ఎంకరేజ్మెంట్ ఇచ్చే ఇవ్వడంతో ముగ్గులు వేయడానికి వచ్చారు. అలాగే పెద్దలు కూడా వేశారండి. అలాగే పెద్దలు కూడా వచ్చి ముగ్గులు వేయడం జరిగిందండి. చాలా మంది పెద్దలు చూడడానికి వచ్చారు. ఇక్కడ మీరు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. మరి పిల్లలు వేసిన ముగ్గులకు మేము ముందుగా ఈ ముగ్గుల పోటీ జరుగుతుందని మైకులో చెప్పాము. ఎంత రెస్పాన్స్ ఉంటుందని మనకి తెలియదు అనమాట. అలాగే చిన్నపిల్లలు కదా, మనం కొంచెం సపోర్ట్ ఇద్దాము, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు అనుకున్నాం. కానీ బాధ్యత అంతా మా మీదే పడింది అనమాట. అంటే పందిరికి కావాల్సిన సామాన్లు, అలాగే దేవుణ్ణి అక్కడ పెట్టడానికి కావాల్సిన సామాన్లు అంతా తెచ్చుకోవడానికి చాలా అయితే ఖర్చు అయింది. అలాగే చిన్నపిల్లల బొమ్మ కదా, ఇక్కడికి ఎవరు ముగ్గులు వేయడానికి వస్తారులే అనుకున్నాము. కానీ ఆ దేవుడి మహిమ ఏమో కానీ ఇక్కడ ముగ్గుల పోటీకి మటుకు చాలా మంది అయితే వచ్చారనమాట. వాళ్ళలో ఎక్కువ శాతం చిన్నపిల్లలు, అలాగే కొంతమంది పెద్దలు కూడా వేశారు. అలాగే ముందుగా మేము ముగ్గుల పోటీ పెట్టాలనుకున్నాము. అలాగే డబ్బులు అయితే ఇవ్వదలుచుకోలేదు, ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి బడ్జెట్ చాలా తక్కువగా ఉంది. ఇంతలో ఒక అన్న వచ్చేసి ముగ్గుల పోటీలో గెలిచిన వారికి ఐదు వందలు ఇస్తామని చెప్పాడు. అన్న డబ్బులు మన దగ్గర లేవన్న అంటే ఏం పర్వాలేదు నేను ఇస్తానన్నాడు. అదే తరువుగా మా పిల్లలందరూ వెళ్ళేసి పెద్ద దేవాలయం ఉంటుంది, అంటే రాముల వారి దేవాలయం ఉంది మా ఊర్లో, అక్కడికి వెళ్ళేసి మైకులో అనౌన్స్మెంట్ ఇచ్చారనమాట. చిన్న విగ్రహం దగ్గర ముగ్గురు పోటీ జరుగుతుంది, ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పడంతో ఇక్కడ చూశారుగా ఎంతమంది వచ్చారో. అలాగే ఫస్ట్ ప్రైజ్ ఐదు వందలని మైకులో చెప్పేశారు. అదేవిధంగా సెకండ్ వచ్చిన వారికి కూడా కొంత అమౌంట్ ఇస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ అమౌంట్ అంతా ఇందాక చెప్పాను కదా, ఒక అన్న వచ్చి ఇచ్చాడని, ఈ ఐదు వందలు ఇచ్చాడనమాట. అలాగే ఇంకొక ఆయన వచ్చేసి ఫస్ట్ వచ్చిన వారికి కూడా ఐదు వందలు ఇవ్వండి, ఇంకొక ఐదు వందలు ఇవ్వండి అన్నాడు. ఈ ఐదు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయలు మేమేం చేసామంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఐదు వందలు ఇచ్చేసి మిగతా వాళ్ళందరికీ పార్టిసిపేట్ చేసినందుకు గాను వంద వంద ఎకర మొత్తానికి పనిచేసాం అనమాట. వాళ్ళ డబ్బులు వాళ్ళకి పనిచేసాము. అలాగే ఈ క్రమం అంతా అయిపోయే లోపల పిల్లలందరూ కుర్చీలాట కానీ ఖోఖో కానీ ఆడించమని తెగ ఏడిపించేశారండి నన్నైతే. అలాగే ఆడవాళ్ళకైతే ముగ్గులు పోటీ పెట్టారు. మాకు కూడా ఏదైనా పోటీ పెట్టండి మారం చేయడం అయితే పిల్లల సంగతి మీకు తెలిసిందేగా, అల్లరి చేసేసారు. దాంతో ఏం చేసేది లేక వాళ్ళకి కుర్చీలాట ఆడదామని చెప్పి వారి చేత వాళ్ళ ఇళ్లలో నుంచి కుర్చీలు అయితే తెప్పించాము. అదేవిధంగా కొంతమంది అయితే ఫస్ట్ ఖోఖో ఆడతామన్నారు, ఇవి కూడా ఆడిచ్చేసాము. అలాగే ఫస్ట్ కుర్చీలాట ఆడిచ్చి ఖోఖో కూడా ఆడిచ్చాము. ఇక ఇలాగా కూర్చోబెట్టిన అందరికీ నలభై నిమిషాల పాటు అలాగే ఆడారు అనమాట. వీళ్ళందా ఖోఖో ఆడారు నలభై నిమిషాల పాటు.
వీళ్ళందరిని ఆడివ్వడానికి ఒక నలభై నుంచి యాభై నిమిషాలు అయితే మనకి పట్టింది. ఒక గంట దాదాపుగా ఒక గంట అయితే ఈ ఖోఖో కానీ కుర్చీలాట కానీ ఆడుకున్నారు పిల్లలందరూ. అప్పటికే పది, పదిన్నర, పదకొండు దాకా అయిపోయింది. ఇదంతా జరిగేసరికి మళ్ళీ ఆడపిల్లలు అయితే అన్న మేము డ్యాన్సులు వేస్తామని డ్యాన్సులు వేస్తామనగానే మన దగ్గర పాటలు లేవు, వేరే వాళ్ళని అడక్కొచ్చాము. ఇలాగా ఖోఖో కుర్చీలాట ఆడి గెలిచిన వాళ్ళకి బొమ్మ తరపున ఏవో చిన్న చిన్న గిఫ్ట్లు అయితే అందజేస్తాను అనమాట. అంటే పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇచ్చేయడానికి మన దగ్గర అంత బడ్జెట్ లేదు. ఏదో మనకున్న దాంట్లో కొంచెం కొంచెం అలాగా వాళ్ళకి ఎంకరేజ్మెంట్ లాగా ఉంటదని చిన్న చిన్న గిఫ్ట్లు అయితే పెన్నులు లాంటివి ఇచ్చేసాం అనమాట. ఇదంతా జరిగేసరికి చీకటి పడిపోయింది, అంటే పదకొండున్నర దాకా అయిపోయింది అనమాట. ఈ పదకొండున్నర అప్పుడు కూడా ఇక్కడ ఉన్నారు కదా ఆడపిల్లలు, వీళ్ళంతా మేము డ్యాన్సులు వేస్తాము ఒక గంట సేపు, వాళ్ళని తట్టుకోలేక పాటలు పెట్టేసేసి రాత్రి అయినా కూడా కూలింగ్ వాటర్ తెప్పేయమన్నారు. మేము డ్యాన్స్లు వేస్తాం కూలింగ్ వాటర్ తెప్పిమన్నారు. ఇంకెందుకులే అనేసి వాళ్ళని మన మా ఊళ్ళో ఉందన్నమాట వాటర్ ప్లాంట్ ఒకటి, అక్కడికి వెళ్ళేసి వాళ్ళని లేపి ఒక can water అయితే తీసుకున్నాము. అదేవిధంగా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఎంత బాగా వేస్తున్నారో పిల్లలు. ఇదంతా జరిగేసరికి రాత్రి పన్నెండున్నర అయిందనమాట. అయినా కూడా ఈ ఆడపిల్లలు అయితే డ్యాన్స్ వేస్తానే ఉన్నారు. అమ్మ ఇంకొద్దు ఇంక వెళ్ళిపోమని చెప్పి వాళ్ళు వాళ్ళకి ఇంటికి పంపించేసాము. మేము ఇక్కడ బొమ్మ దగ్గర కాపలాగా పనుకున్నాము. మాతో పాటే ఇక్కడ చూడండి చిన్నపిల్లకాయలు ఎంతమంది పనుకున్నారు, మాతో పాటే పనుకున్నారు. మేము అనుకోండి అక్కడ ఉండే మంచంలో మేము పనుకున్నాము. అదే విధంగా చిన్నపిల్లలందరూ మా దగ్గరే పండుకున్నారు. ఇదిగోండి చూడండి, పట్టు ఉంటే ఒకటి ఆ పట్ట పరిసాము. ఆ పట్ట మీద అయితే అందరూ చూడండి ఎట్లా పనుకున్నారు. నేను కూడా అక్కడే ఒక నేను అలాగే నాతో పాటు ఒక పిల్లోడు ఉంటాడు భాష అని, వాడు మతానికి వేరే మతమైన ఈ చిన్న ఈ విగ్రహంలో నాది ఎంత పాత్ర ఉందో అంతకంటే డబుల్గా వాడి పాత్ర ఉందన్నమాట. మేమిద్దరం అయితే చేయి చేయి కలుపుకొని నీట్గా చేసేసాము. అదేవిధంగా మాకు సాయంగా ఒక పెద్ద ఆయన, అంటే ఈ బొమ్మకు మొత్తానికి ఖర్చు పెట్టిన ఆయన వేరే ఆయన ఉన్నాడు. ఆయన ఈ వీడియోలో కనపడలేదు. ఓ దగ్గర ఇదిగోండి ఇప్పుడు చూడండి ఈ మూల ఉంటాడు ఆయన. ఆయన అయితే మొత్తం డబ్బులు కానీ ఏదన్నా కానీ పిల్లలు దండిన డబ్బులన్నీ ఖర్చు పెట్టడంలో మాకు అంటే కరెక్ట్గా అంటే దేనికి ఎంత ఖర్చు పెట్టాలనేది ఉండాలి కదా, ఆయన చూసుకున్నాడు అనమాట. ఇదండి ఇలాగా బొమ్మ పెట్టడం అయితే జరిగిందండి. చివరగా మూడవ రోజు దేవునికి ఊరేగింపుగా తీసుకెళ్లి నిమజ్జనం అయితే చాలా సక్సెస్ఫుల్గా నిమజ్జనం చేయడం అయితే జరిగిందండి. Thank you.